M news కి స్వాగతం. అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం కాండ్రేగుల గ్రామంలో బీజేపీ నేత పేపకాయల తన్మయ రామకిషోర్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ సీఎంఆర్ ఖాతాలో రైతులకు పదహారు వందల ఎనభై రూపాయలు ప్రభుత్వం ఇస్తోందని, ఇది తొంభై శాతం మంది రైతాంగానికి సరైన టైంలో అమౌంట్ అందుతోందని, కానీ పది శాతం మంది రైతులు వారికి పట్టాదారు పాస్ పుస్తకాలు లేకపోవడం, లేక ఈక్రాప్ నమోదులో అవకతవకలు తప్పుడు నమోదుల వల్ల ఈ రైతాంగం నష్టపోతున్నారని, ఒక్కొక్క రైతుకు ఒక్కో ఎకరానికి ఐదు వేల నుంచి పదివేల వరకు నష్టపోతున్నారని వారి ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పేపకాయల వెంకటరమణ, శ్రీనివాసరావు, తాళూరు శ్రీను, నారాయణ స్వామి, గెద్దాడ త్రిమూర్తులు, నీలాంధ్ర, కురం సుబ్బారావు, మిమ్మన శివ, ఓరి సూర్యారావు రైతులు పాల్గొన్నారు.
నేను పంతొమ్మిది వందల ఎనభై నుండి యాజ్ ఏ సోషల్ వర్కర్గా, సఫరర్ సపోర్టర్గా, పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా, తర్వాత బీజేపీ కార్యవర్గ సభ్యునిగా రెండు దఫాలు, పంతొమ్మిది వందల తొంభై ఏడు నీటి సంఘ పోటీ, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది బీజేపీ బీఫామ్ ఇవ్వకపోవడం వల్ల ఇండిపెండెంట్గా నేను చేయడం జరిగింది. తొంభై తొమ్మిది సోషల్ వర్కర్గా నేను ఉన్నాను. అయితే నేను ఎప్పుడూ నా ఆలోచనలు ఇండిపెండెంట్గానే పార్టీలకు అతీతంగా ఎవరైతే సఫరర్స్ ఉన్నారో, ఎవరికి కష్టాలు ఉన్నాయో వాళ్ళ గురించి మాట్లాడడం జరుగుతుంటుంది. ఆ సమస్యల పట్ల పోరాటం చేయడం జరుగుతుంటుంది. అయితే ఈరోజు ఈ సమావేశం పెట్టడానికి గల కారణము విషయము, ఈ సిఎంఆర్ ఖాతాలో రైతులకి పదిహేడు వందల రూపాయలు ఖర్చులు పోను పదహారు వందల ఎనభై పదిహేడు వందల రూపాయలు వీళ్ళు ఇస్తున్నారు. అది తొంభై శాతం రైతాంగానికి హ్యాపీగానే వాళ్ళకి ఇన్ టైంలో అమౌంట్ అందుతుంది, వాళ్ళు హ్యాపీగానే ఉన్నారు. కానీ ఒక టెన్ పర్సెంట్ అబవ్ వారికి పట్టాదార్ పాస్ పుస్తకాలు లేకపోవడం, లేకపోతే మిస్ మ్యాచింగ్, ఈ ఈ క్రాప్ నమోదులో అవ అవకతవకలు, తప్పుడు నమోదుల వల్ల ఈ రైతాంగం పది పైన పర్సెంట్ పైన వాళ్ళు ఎంత నష్టపోతున్నారంటే ఒక్కొక్క రైతు ఎకరానికి ఒక ఐదు నుండి పదివేల రూపాయల వరకు నష్టపోతున్నారు. ఈ ప్రభుత్వంకి కనిపించాలి, ఈ ప్రభుత్వం గుర్తించి ఆ రైతు నష్టపోకూడదనేటువంటి ఉద్దేశంతో మేము ప్రభుత్వానికి మనవి చేస్తున్నాం. ఈ అధికారులు వారు త్వరితగతిన గ్రహించి పెద్ద నష్టం, పెద్ద మొత్తంలో నష్టపోతున్నారు కాబట్టి రైతుకి వ్యవసాయం నష్టం అనేటువంటి ప్రభుత్వం, మరి వ్యవసాయం పరోక్షంగా వచ్చే నష్టం వేరే, ఇది మీ ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల కొద్దిమంది రైతులు, ఓ టెన్ పర్సెంట్ అబవ్ రైతులు చాలా పెద్ద మొత్తం పెద్ద మొత్తంలో నష్టపోతున్నారు. కావున మీరు ఆ రైతులని ఆ కాపాడాలని, వాళ్ళని రక్షించాలని, వారికి మేలు జరగాలని ఈ మీడియా ముఖంగా నేను కోరుతున్నాను. మరి అలాగే ఈరోజు సమస్యలు అనేకం ఉన్నాయి. ఒక సమస్య ఇది ఈ రకంగా వివరణ ఇచ్చాను నేను. రెండో సమస్య, రైతు యూరియా కొరత వల్ల పంట వేసుకోలేని పరిస్థితి. ఎందుకు పంట వేసుకోకపోవడం? మీరు ఆ ఈ పంట వేసుకోవడానికి అనుమతి ఇచ్చారు. అనుమతి ఇచ్చిన తర్వాత వారికి ఆ యూరియా కొరత చూపించకూడదు, వారికి ఇవ్వాల్సిన ఎరువులు సకాలంలో ముందుగానే వాళ్ళకి ఉండాలి. ఒక అదును పదును చూసుకొని రైతు ఎప్పుడు వీలైతే అప్పుడు ఆ ఎరువును చల్లుకోవడం జరుగుతుంది ముందు దగ్గర పెట్టుకొని. కానీ మీరు ఆ ఇప్పుడున్న పరిస్థితి మేము వింటున్నది రైతులకి యూరియా లేదు, ఎరువులు లేవు, ఎరువులు కరువు, ఈ రకమైనటువంటి ఆ రైతులు ఒక అభద్రతా భావం, భయం చాలా ఇదిగా ఉంది. కాబట్టి ఏంటంటే వాళ్ళకి క్రాప్ హాలిడే ప్రకటించుకోమని చెప్పేసి వాళ్ళకి ఇన్పుట్ సబ్సిడీ ఏ విధంగా మీరు ఎయిట్ టెన్ థౌసండ్ ఇస్తున్నారో అలాగే ఒక ఇరవై వేల రూపాయలు క్రాప్ హాలిడే ప్రకటించి రైతులకి మీరు అందజేసినా ఓకే. లేకుండా మీరు వాళ్ళని పంటలు పండించుకోమని చెప్పేసి మీరు ఏదో చెప్తున్నప్పుడు వారికి సకాలంలో ఎరువులు కూడా సవ్యంగా సరిగ్గా సరిపడే ఎరువులు ఇవ్వాలని మనవి. ప్రభుత్వం గ్రహించి నేను ప్రజలకి, రైతాంగానికి అందరికీ నేను కోరుకునేది ఏంటంటే, మనము ఒక తొట్టి గ్యాంగ్ లాగా ఒక పార్టీలో ఉండిపోయి ఆ పార్టీ జరిగే ఆ పార్టీ తరఫు నుంచి జరిగేటువంటి అన్యాయాల్ని, నష్టాలని మనము కప్పిపుచ్చుకోకుండా ఇండిపెండెంట్ నాకులాగా స్వతంత్రంగా నువ్వు ఏ పార్టీలో ఉన్నా సరే ఆ పా మన పార్టీ వల్ల మన రైతాంగానికి ఇంత నష్టం వస్తుంది, మనం గ్రహించాలి, మనం వాళ్ళకి మేలు చేయాలి అని చెప్పేసి అనేటువంటి భావం రావాలని నా మనవి. రైతాంగానికి ఆ ఇండిపెండెంట్ గా స్వతంత్రంగా మనం మన రైతాంగం ఎవరైనా సరే అందరూ ఒకటే, మనం అంతా రైతులంతా ఒకటే, పార్టీలు వేరైనా రైతులంతా ఒకటే. ఎందుకంటే మేము మా నాన్నగారు స్వయం సేవక్, స్వయం సేవక్ ఫ్యామిలీ, బాల స్వయం సేవక్, ఆయన బాల స్వయం సేవకే, మేము బాల స్వయం సేవక్గా సంఘంలో ఉండి పనిచేసిన వాళ్ళం. అలాగే బీజేపీలోకి వెళ్ళి పనిచేయాల్సి వచ్చింది తప్ప బీజేపీలో మేము రాజకీయాలకి ఆ బీజేపీని ఎంచుకోలేదు. మేము స్వయం సేవక్స్ కాబట్టి, స్వతహాగా మేము సోషల్ వర్కర్స్ కాబట్టి ఆ రకంగా మా పార్టీ నిస్వార్థ పరులు, నిజాయితీ పరులు పార్టీలు ఉన్న పార్టీని నమ్మి పార్టీలోకి వెళ్ళాం. కానీ మాకు న్యాయం జరగలేదు, అది గతం విషయం. కానీ ఇప్పుడు ఈనాటి విషయం, ఇప్పుడు విషయం ఇది.
దయ ఉంచి ఆ రైతాంగం ప్రతి చోట కూడా మీకున్న కష్టాలు నష్టాలు కూడా ఓపెన్ అయ్యి ఓపెన్ అవ్వాలని నా మనవి. మీరు మన ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ఈ రోజుల్లో స్పందన వెంటనే ఉంటుంది కాబట్టి వారి యొక్క సేవలు మనం వినియోగించుకోవాలి. వెంట వెంటనే ప్రతి వాయిస్ పబ్లిక్ వాయిస్ అవుతుంది. సమస్య పట్ల వాళ్ళు కూడా అందుకోవడం, వాళ్ళు కూడా న్యాయం చేయడానికి ఆలోచన జరుగుతుంది. ఆలోచన చేయాలంటే ఫస్ట్ మనం ఈ వాయిస్ ఇవ్వాలి కదా, మన కష్టం నష్టం చెప్పుకోవాలి కదా. అడగందన్నా అమ్మన్నా పెట్టదా అని చెప్పేసి అన్నప్పుడు మనం మన సమస్యను ఎప్పటికప్పుడు మనం ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ద్వారా మన మన ఈ చెప్పుకోవాలి. మన ప్రభుత్వాలకి, మన మన ప్రాంతానికి అందరూ స్పందించాలి. కాబట్టి అవకాశం ఇచ్చిన వారికి మీ అందరికీ నా ధన్యవాదం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.